అందరికీ నమస్కారం అండి. మన అంగన్వాడీ కోసం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము పోషణ ట్రాకర్లో లబ్ధిదారులని తప్పుగా నమోదు చేసి ఉన్నప్పుడు సూపర్వైజర్ లాగిన్లో మైగ్రేషన్కి బదులుగా డియాక్టివేట్ ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనము సూపర్వైజర్ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ వేసి డాష్బోర్డ్లోకి లాగిన్ అవ్వాలి.
ఒక బెనిఫిషరీని డీయాక్టివేట్ చేయడం ఎలా అన్నది చూద్దాము. బెనిఫిషరీ రాంగ్గా నేమ్ ఎంటర్ చేసి ఉంటారు, లేకపోతే వేరే బెనిఫిషరీ యొక్క ఆధారంగా ఒక బెనిఫిషరీ కేసు రిజిస్టర్ చేసి ఉంటారు, లేకపోతే వాళ్ళ ఆధార్ నెంబర్, కొన్ని కారణాలు ఉంటాయి. దానికోసము ఇప్పుడు మనము అటువంటి బెనిఫిషరీని డియాక్టివేట్ చేసి కొత్తగా బెనిఫిషరీని రిజిస్టర్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓపెన్ చేసిన తర్వాత మాస్టర్ లిస్ట్లోకి వెళ్ళి బెనిఫిషరీ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఈ విధంగా స్టేటు, డిస్టిక్, ప్రాజెక్టు, సెక్టారు కనిపిస్తుంది. మనం ఏ సెంటర్లో అయితే బెనిఫిషరీని డియాక్టివేట్ చేయాలనుకుంటున్నామో ఆ బెనిఫిషరీ యొక్క నేమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, సెంటర్ నేమ్ని. ఫర్ ఎగ్జాంపుల్ అంకాలమ్మ గుడి సెలెక్ట్ చేసుకుంటాము. ఇందులో బెనిఫిషరీ టైప్, ఏ బెనిఫిషరీ, ఏ కేటగిరీ టైప్ బెనిఫిషరీని డిలీట్ చేయాలనుకుంటున్నామో ఆ కేటగిరీ బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకోవాలి. For example six months to three years అనుకుంటే six months to three years పెట్టుకొని యాక్టివ్లో ఉన్న బెనిఫిషరీస్ని పెట్టి సెర్చ్ కొట్టగానే మనకి ఇలా కింద ఆ సెంటర్లో ఉన్న బెనిఫిషరీస్ అందరి నేమ్స్ కనిపిస్తాయి. సో ఇందులో ఎవరినైనా ఒకరిని డియాక్టివేట్ చేయాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెకండ్ నేమ్ని మనకు అదే రాంగ్గా ఏదన్నా ఎంట్రీ అయింది అనుకుంటే ఈ నేమ్ని డిలీట్ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగానో చూద్దాం. ఇక్కడ అర్థమైంది కదా, ఇలా మనము ప్రాజెక్టు, సెక్టారు, సెంటరు సెలెక్ట్ చేసుకున్నాక కేటగిరీ సెలెక్ట్ చేసుకుంటే ఆ కేటగిరీలో ఉన్న నేమ్స్ అన్నీ ఇక్కడ కింద డిస్ప్లే అవుతాయి. మనం ఏ నేమ్ అయితే డిలీట్ చేయాలనుకుంటున్నామో ఆ నేమ్ని చివరికి వస్తే ఇక్కడ త్రీ డాట్స్ అని ఉంటుంది, దానిపైన యాక్షన్ అని ఉంటుంది. ఆ త్రీ డాట్స్ పైన క్లిక్ చేస్తే ప్రధానంగా రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. ఒకటి డియాక్టివేట్ అంటే ఆ బెనిఫిషరీని మన ఆ వర్కర్ యాప్లోంచి డిలీట్ చేయడము. డిసీజ్ అంటే అతనికి ఆ బెనిఫిషరీకి ఏమైనా ఉంటే మాత్రమే ఈ డిసీజ్ అనే ఆప్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అదర్వైజ్ దీన్ని ఈ డిసీజ్ అనే ఆప్షన్ని యూజ్ చేయకూడదు. ఓన్లీ మనము ఇప్పుడు కరెక్షన్లు ఉంటే ఎలా చేసుకోవాలనో దానికోసం చూద్దాము. ఇక్కడ డియాక్టివేట్ అనే ఆప్షన్ని యూజ్ చేసి బెనిఫి బెనిఫిషరీని వర్కర్ లాగిన్లో డిలీట్ చేయొచ్చు. చేసిన తర్వాత మళ్ళా మళ్ళా కొత్తగా ఏ కరెక్షన్ లేకుండా రిజిస్టర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ డియాక్టివేట్ క్లిక్ చేయగానే మనకు కన్ఫర్మేషన్ మెసేజ్ ఒకటి వస్తుంది. You are trying to deactivate a beneficiary. Once deactivated it cannot be retrieved back. Click yes to proceed, no to cancel. ఎందుకంటే ఆ బెనిఫిషరీ మనకు తప్పుగా ఉంది అనుకుంటున్నాం కాబట్టి ఆ బెనిఫిషరీని డిలీట్ చేస్తే ఆ బెనిఫిషరీ బెనిఫిషరీకి సంబంధించిన డేటా మళ్ళీ మనకు మన డాష్బోర్డ్లో కానీ వర్కర్ లాగిన్లో కానీ కనిపించదు అనేసి ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. మనము ఆ బెనిఫిషరీ తప్పుగా ఉందనుకుంటున్నాం కాబట్టి, ఏ రాంగ్ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి కంటిన్యూ మీద I mean yes మీద ప్రొసీడ్ కొడితే రీజన్ అడుగుతుంది. Please provide the reason for deactivation. అతన్ని ఎందుకు డియాక్టివేట్ చేయాలనుకుంటున్నారు అనేది ఇలా కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఆధార్ నాట్ వెరిఫైడా, ఆధార్ వెరిఫికేషన్ పెండింగ్ ఉందా, లేకపోతే ఆటో మైగ్రే మనం ఏమైనా మైగ్రేషన్ పెడుతుంటే మైగ్రేషన్ అవ్వట్లేదా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ వేస్తున్నామా, ఎల్ఎంపి రాంగ్ వేసామా, లేకపోతే రాంగ్ ఎంట్రీ ఆ బెనిఫిషరీని రాంగ్గా ఎంట్రీ చేసామా అనేది ఒక ఆప్షన్ ఉంది. డూప్లికేట్ ఎంట్రీనా, ఆల్రెడీ బెనిఫిషరీని రిజిస్టర్ చేస్తున్నారు, ఎక్స్ట్రాగా ఇది ఇంకొకటి ఉందనుకున్నప్పుడు ఈ డూప్లికేట్ ఎంట్రీ అనే ఆప్షన్ పెట్టుకుంటాము. ఇక్కడ కింద నో ఆధార్ కార్డు అంటే ఆ బెనిఫిషరీకి ఆధార్ కార్డే లేదు అనుకున్నప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. Next not coming to A W C for S N P, T H R కోసం కానీ బెనిఫిషరీ మన సెంటర్కి రావడం లేదనుకుంటే not coming to T A W C for S N P అని పెట్టుకొని ఆ బెనిఫిషరీని డియాక్టివేట్ చేయొచ్చు. ఇంకోటి not in favour of face face authentication, అతనికి ఫేస్ అథెంటికేషన్ చేయడానికి మనకు పాసిబిలిటీ లేదనుకున్నప్పుడు ఈ ఆప్షన్ పెట్టుకోవచ్చు. మనము ఇప్పుడు ఆ బెనిఫిషరీ యొక్క రాంగ్గా ఎంట్రీ చేస్తున్నాం కాబట్టి, అంటే ఒక బెనిఫిషరీని బెనిఫిషరీ పేరేమో ఒకటి ఉంటుంది, ఆధార్ నెంబర్ ఏమో వేరే వాళ్ళది వేసి ఉంటారు. సో అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇది రాంగ్ ఎంట్రీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొట్టగానే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ సబ్మిట్ ఆప్షన్ని కొడితే ఆ బెనిఫిషరీ అనేది డిలీట్ అయిపోతుంది. అప్పుడు వర్కర్ యాప్లో కూడా ఆ నేమ్ అనేది కనిపించదు. ఇది ఎలా ఎందుకు యూజ్ అవుతుందంటే, ఒకవేళ మనము బెనిఫిషరీని మనము మైగ్రేషన్ కొట్టుకోకుండా ఇలా డిలీట్ చేసుకుంటే మళ్ళీ రిజిస్టర్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఆ రాంగ్ ఆధార్ వేసిన వాళ్ళు రేపు ఎప్పుడైనా మన సెంటర్లో రిజిస్టర్ అవ్వాలన్నా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ విధంగా తప్పులున్న వాటికి మాత్రమే మనం ఈ విధంగా చేసుకుంటే బెనిఫిషరీని డియాక్టివేట్ చేసి మళ్ళా కొత్తగా రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అక్కడ మనం సబ్మిట్ కొట్టిన తర్వాత ఈ లిస్ట్ మళ్ళీ మనము బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇక్కడ సెంటర్ సెలెక్ట్ చేసుకొని సెంట్రల్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ కొడితే ఆ నేము ఇంకా ఇక్కడ మనకు డిస్ప్లే అవ్వదు అనమాట. ఆ నేమ్ అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వదు. సో ఈ విధంగా మనము బెనిఫిషరీని డియాక్టివేట్ చేసుకొని తప్పులు ఏవైనా ఆ బెనిఫిషరీ యొక్క డీటెయిల్స్, ఆధార్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, నేమ్ కానీ ఏదైనా తప్పుగా ఎంట్రీ చేసి ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఆ బెనిఫిషరీని మైగ్రేషన్ అవుట్ కొట్టి మళ్ళీ రిజిస్టర్ చేస్తే అది మైగ్రేషన్ అవుట్లో కొట్టినా కూడా టోటల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా డియాక్టివేట్ చేసుకొని సూపర్వైజర్ లాగిన్లో వర్కర్తో మళ్ళీ రిజిస్టర్ చేస్తే సరిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ డిసీజ్ అనే ఆప్షన్ మాత్రం యూజ్ చేయకూడదు. ఎందుకంటే అది ఓన్లీ డెత్ కేసెస్లో మాత్రమే ఆ యాక్షన్ అనేది యూజ్ అవుతుంది. సో మనం ఓన్లీ డియాక్టివేట్ అనే ఆప్షన్ మాత్రమే యూజ్ చేసుకొని అక్కడ చూపించే రీజన్స్లో ఏదో ఒక రీజన్ పెట్టుకొని ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలి. మీకు ఈ వీడియో పైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు మీ కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరడమైనది. మరియు ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన యొక్క వీడియోస్ కంటిన్యూగా మీకు రావడం జరుగుతుంది. మీ యొక్క సమా సమస్యలను కామెంట్ రూపంలో తెలియజేస్తే దానిపైన కూడా ఒక వీడియో చేసి మీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించగలము. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన అంగన్వాడీ కోసం YouTube channel. Thank you so much.